శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి.
గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల రాజోలులో ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకం. భాషా సంఘ సంస్కర్త, భాషా వ్యాప్తి కోసం ఎంతో కృషి చేసినటువంటి గిడుగు వెంకటరామమూర్తి గారి సేవలను తలుచుకోవడం ఆనందదాయకంగా భావిస్తున్నాం. ఇక్కడ విద్యార్థులకు ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారు భాషాభివృద్ధి కోసం, వ్యవహారిక భాషను అమల్లోకి తీసుకురావడం కోసం చేసినటువంటి కృషిని వివరించే ప్రయత్నం చేద్దాం. అలాగే ప్రస్తుత తెలుగు భాషకు ఏం అవసరం ఉంది, ప్రస్తుత తెలుగు భాషకు ఉద్యమ స్థాయిలో చేయవలసినటువంటి మార్పులు ఏంటి అనేది చర్చించే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమాలతో పాటు మన కళాశాలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ తెలుగు భాష యొక్క అభివృద్ధిని గూర్చి మరి ఈరోజు చర్చించటం, మిగతా ప్రధానమైనటువంటి దినాలతో పాటు ఈ దినాన్ని కూడా అటు ప్రభుత్వము ఇటు సమాజం వీటికి రెండింటికి కూడా ఉండేటువంటి సమన్వయాన్ని పరిశీలన చేస్తూ తెలుగు భాష యొక్క ప్రాధాన్యత, ఏ భాషనైతే ఇటాలియన్ ఆఫ్ the east అని అన్నారో అట్లా ఉన్నటువంటి తెలుగు భాష యొక్క ఔన్నత్యం ఎంతవరకు ఉంది. వాస్తవంగా అయితే తెలుగు భాష చాలా ప్రాచీనమైనటువంటి భాష కాబట్టి ఈ భాష ఏమాత్రము కూడా మరి తక్కువది కాదు అని రాజ్యాంగ పరిరక్షణ అనేటువంటి ఈ భాషను ఇంకా పరిరక్షించుకోవాలి, అనేక గ్రంథాలు రావాలి, టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆ యొక్క రచనలు లేకపోతే టెక్నాలజీకి సంబంధించినటువంటి గ్రంథాలు కూడా తెలుగు భాషలో వచ్చి జపాన్లో ఎట్లయితే వాళ్ళ సొంత భాషలో వాళ్ళు డెవలప్ అయ్యారు అట్లా మన భాషలో కూడా మరి అన్ని విధాల అటు టెక్నాలజీ పరంగా కానివ్వండి, ఇటు మరి భాషాపరంగా కానివ్వండి, అన్ని విధాల ఈ భాష యొక్క అభివృద్ధి అవసరం. దాని యొక్క ఔన్నత్యాన్ని దాని యొక్క ప్రాధాన్యతను చాటి చెప్పడానికి ఈరోజు మరి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల రాజమండ్రి నుండి శ్రీమతి జరీనా ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం, ఈ కార్యక్రమాన్ని మా తెలుగు ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వారు కలిసి ఆర్గనైజ్ చేయడం, మరి మీడియా వారు దీనికి ఎక్కువ ప్రాధాన్యతను కల్పించే విధంగా వారు కూడా సహాయ సహకారాలు అందించడం, ఇది చాలా హర్షించదగిన పరిణామం. మీ అందరికీ నమస్కారం.
ఇంత గొప్ప తెలుగు భాష అలాగే కరుణని కూడా కళ్ళకు కట్టగలదు. గజేంద్ర మోక్షంలో ఒక చిన్న పద్యంలో నిజంగా కూడా అంత మదపుటేనుగు అంత బాధను అనుభవిస్తూ చివరికి ఆ పరమాత్మని వేడుకుంటుంది చూడండి. లావొక్కింతై లేదు, శరీరం విలోలం వయ్యే, ప్రాణములు ఠావులు దప్పెన్, శరీరం దర్శన్, నీవే తప్ప ఇతఃపరం వెరుంగన్ అని వేడుకున్నప్పుడు నిజంగా మన కళ్ళ ముందు ఆ ఏనుగు కన్నీళ్లు పెట్టినట్టే అనిపిస్తుంది. అలాగే ఒక ప్రేమికుడు ప్రేయసితో అన్నప్పుడు కనులను నొరులను చూచుకొనుట కన్నా, అన్యోన్య రంజన మనసులు అన్యోన్య రంజనలు కొనుట కన్నా, కొసరి ఏమోయి అని పిలుచుకొనుట కనుట చెలులకిల మీద ఏమి కావాలి సకుడా, ప్రాణసఖికి అంతకంటే ఏం కావాలి అన్నప్పుడు కానీ, ఇలాగా మన తెలుగు భాష దేన్నైనా పలికించగలదు. ఏ